నమ్మకం గుర్తించి అన్వేషణ ఫలించి అంగుళీయకం అందించి అమ్మను మురిపించి, నమ్మకం గుర్తించి అన్వేషణ ఫలించి అంగుళీయకం అందించి అమ్మను మురిపించి, అమ్మను మురిపించి, అమ్మను మురిపించి, సీతమ్మను మురిపించి. రావణుని దర్శించి విభీషణుని పరికించి, రావణుని దర్శించి విభీషణుని పరికించి, రావణుని బెదిరించి లంకను అంటించి, రావణుని బెదిరించి లంకను అంటించి, నమ్మకం గుర్తించి అన్వేషణ ఫలించి అంగుళీయకం అందించి అమ్మను మురిపించి, అమ్మను మురిపించి, సీతమ్మను మురిపించి. సీతమ్మను దర్శించి వానరులను మెప్పించి, సీతమ్మను దర్శించి వానరులను మెప్పించి, రామయ్యను ఓరణించి ఆనందం అందించి, రామయ్యను ఓరణించి ఆనందం అందించి, ఆనందం అందించి, ఆనందం అందించి, నమ్మకం గుర్తించి అన్వేషణ ఫలించి అంగుళీయకం అందించి అమ్మను మురిపించి, అంగుళీయకం అందించి మన సీతమ్మను మురిపించి. శ్రీ హనుమ జై హనుమ జై జై హనుమ, శ్రీ హనుమ జై హనుమ జై జై హనుమ, శ్రీ హనుమ జై హనుమ జై జై హనుమ, శ్రీ హనుమ జై హనుమ జై జై హనుమ. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. నమ్మకం గుర్తించి అన్వేషణ ఫలించి అంగుళీయకం అందించి అమ్మను మురిపించి, సీతమ్మను మురిపించి, మన సీత అమ్మను మురిపించి. దేవుడు శ్రీరామచంద్ర భగవానికి జై, సీతామాయికి జై, లక్ష్మణస్వామికి జై, హనుమాన్ జై, రామభక్త హనుమాన్కి జై, సద్గురుదేవులకి జై జై జై.